బాగుపడతావా నువ్వా? నువ్వు గోష్టి పెట్టుకుని సాగు నువ్వా? భర్త నువ్వా?
ఇంత ముందుగా ఎలక్షన్ రావు చంపేస్తాడు.
లక్షణంగా మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నావు. మాకు ఇంటికాడికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నావు. మా నోరు కొడతాను.
నోరులో కొట్టుకోవాలా?
బాగుపడతావా? నువ్వు నాశనం అయిపోతావు.
ఏమైపోతావా?
మేము వేసేదంతా మేము జగన్కే వేస్తాం. గెలవని గెలవకపోని మేము జగన్కే వేస్తాం. మా కడుపు నింపి, మా ఇల్లు నింపి, మాకు లక్షణంగా ఇంటికి తీసుకొచ్చి ఇస్తా ఉన్నాడు.
ఇంత నోరు కొట్టేసేస్తాడే, ఇదేం న్యాయం ఇది?
చెడగొట్టావు, నువ్వు బాగుపడతావు కొడక, నువ్వు నాశనం అయిపోతావు నా బట్ట, నువ్వు పో.
చెడగొట్టినాడు.
ఈమె పేరు మేరుగు మసేనమ్మ, కొత్తరేవుపోలవరం సచివాలయం. 3000 రూపాయల పెన్షన్ ఈరోజు అకౌంట్లో పడడం జరిగింది. ఏమయ్యా chandrababu, వాలంటరీ వ్యవస్థను 2 నెలలు పెన్షన్లు ఇవ్వకుండా చేసి ఈరోజు నీ కడుపు నిండిందా? ఇటువంటి వాళ్ళు నిజంగా ఇటువంటి వాళ్ళ పాపం అంతా మీకు చుట్టడం అనేది జరుగుతుంది. ఏంటి ఈవిడ నడవలేని పరిస్థితి, మంచాన పడి ఉంది. ఈరోజు 3000 రూపాయలు అకౌంట్లో పెన్షన్ పడితే ఈవిడ ఏ బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తీసుకునే పరిస్థితి కూడా లేదు. మీ పెత్తందారుల కడుపు నిండిందా లేదా? జగన్మోహన్ రెడ్డి డైరెక్టర్గా ఇంటికి వాలంటరీ వ్యవస్థను పెట్టి ఇంటింటికి పెన్షన్ ఇచ్చే క్రమంలో మీరు వాలంటరీ వ్యవస్థను ఆపి ఈరోజు ఇటువంటి ముసలోళ్ళకి కూడా పెన్షన్ లేకుండా చేసి వీళ్ళు బ్యాంకుల చుట్టూ తిప్పి ఎందుకయ్యా ఎంత పాపం చేసుకుంటావు chandrababu? ఆపే.
మాకు అసలు పెన్షన్ రాలేదమ్మా, 2వ తారీఖు వచ్చింది. చాలా ఇబ్బంది పడుతున్నాము. బ్యాంకుకి వెళ్ళమంటున్నారు. ఆ ఎక్కడే బ్యాంకు ఏంటో నాకేం అకౌంట్ లేదు, ఏమి లేదు, వెళ్ళలేక లైన్లో నుంచోలేక ఆ చదువుకుని ఊరుకున్నాం తల్లి. వాలంటీర్లు ఇచ్చిన నాలుగు కూడా మాకు పొద్దు ఎట్ట పుట్టిందో, పొద్దుగా కలిగి ఎలా తెలియందో తెలియలే. అలా కమ్మనగా పడుకో లెగ్గొట్టి ఇచ్చి ఇచ్చేవాళ్ళు. వాళ్ళు ఇచ్చినందువల్ల ప్రాణం ఆగుతుంది 5 ఏళ్ళు కూడా. అంతా కలిపి ఇప్పుడు 2 నెలల నుంచి ఇంత ఇబ్బంది పెట్టేస్తున్నారు. మరి ఇంకా ఉండ కొందరు ఎట్టా ఉంటుందో మాకైతే తెలియదు. మాకు ఈ ప్రభుత్వం చాలా బాగానే చేసారు మంచిగానే. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలన్నా భయం వేస్తుందమ్మా. 10 అయితే 8 అయితే సరికి సరసరలాడిపోతుంది. లైన్లో నుంచోలేము, నడవలేము. ఎట్టి పరిస్థితుల్లో కూడా అడిగి తీసి అడిగేలేకపోతున్నాము ముసలాళ్ళము. ఎక్కడికైనా తిప్పలు పడము అమ్మ, లైన్లో ఎక్కడ నుంచోని తల్లి మా అమ్మ. మమ్మల్ని కదా ఆదుకుంటే బాగా మంచిగా అలా వాలంటీర్లు తిప్పిస్తే మాకెంతో మేలు.
మీకు గత ప్రభుత్వంలో అంతా బాగానే అనిపించింది.
బాగానే జరిగిందమ్మా ఈ 5 ఏళ్ళు కూడా. అసలు ఎలాంటి ఇబ్బంది అంటూ ఎరగం మేము. ఇప్పుడు పడుతున్నాం.
రాలా మరి నేను అవ్వలేనుగా. మొన్న మునుపు బండి ఎక్కించుకొని తీసుకెళ్ళి మావాడు
మరి అంతకుముందు మరి మీకు వాలంటీర్ తెచ్చిచ్చేవాడు కదా, అప్పుడు బాగుంది ఇప్పుడు బాగుందా?
తెచ్చిచ్చేవాడు. ఇప్పుడే బాగుంది, కాలు చేతి పుట్టింది చెప్తున్నారు అందరు.
ఆ, అందరూ ఎందుకు?
ఎందుకంటే డబ్బులు ఇస్తున్నాడు అందరూ.
ఆ, ఆ. మరి ఇప్పుడు బ్యాంకులో వేసాడంట ఈ నెలలో, మరి బ్యాంకుకి వెళ్ళి తెచ్చుకున్నావు నువ్వు?
ఏం తెచ్చుకుంది నేను పోసి పోయి తెచ్చేగా.
ఆ,
అది మావాడి జనంలో ఏడు మొదలు పడతా
ఆ.
వీళ్ళు జనం తిరిగి వస్తున్నారు, తిడుతున్నారు.
ఆ.
ఆ యుద్ధ పురుగులు తెచ్చిచ్చేవాడు.
ఎవరు తెచ్చిచ్చేవాళ్ళు మీకు అంతకు ముందల?
ఎవరికి వాలంటీర్లు. అది అది బాగుంది.
ఆ. ఏది బాగుంది?
ఎవరికిదే బాగుంది. ఇప్పుడు ఏముంది చేస్తున్నారు.
ఆ. వాలంటీర్ తెచ్చియటమే బాగుందా?
మరి అది నయం కదా. అయ్యో పోయేవాడు లబ్బట్టిచ్చేవాడు.
అబ్బో, ఆ.
ఆడి
మరి మళ్ళీ జగన్ వస్తే మరి అట్టాగే చేస్తాడు మరి.
కనపడుతుంది.